gaddar పేరు మీద ప్రకటించిన సినిమా అవార్డుల మీద రకరకాల చర్చ నడుస్తుంది. గద్దరు ఒక విప్లవ కవి, జననాట్య మండలి సభ్యుడు, విప్లవ రచయితల సంఘం సభ్యుడు, నక్సలైట్ పార్టీ సభ్యుడు, ఇట్లాంటి ఆటలలో ఆయన పనిచేసిండు. ఆయనకి సినిమాకి ఏం సంబంధం? ఇది చాలా మంది అనుకునే మాట. అంతేకాదు, గద్దర్ తన జీవితాంతం పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడిండు. అట్లాంటప్పుడు ఆయన పేరు మీద సినిమా అవార్డులు ఎట్లిస్తారు అనే చర్చ గట్టిగా నడుస్తుంది. కానీ దీని మీద ఇప్పటి వరకు విప్లవ కవులు గాని, గద్దర్తో కలిసి విప్లవోద్యమంలో పనిచేసిన వారెవ్వరూ వ్యతిరేకించినట్టు ఎక్కడా కనపడలేదు. ఈ రోజు మాత్రం గాయని మధుప్రియ స్పందించింది. అసలు మీరంతా ఎవర్రా, గద్దరన్నకు మీకేం సంబంధం, గద్దరన్న అవార్డులను స్కూల్లో బూందీ బెల్లంలాగా పంచిపెడుతున్నారు అంటూ ఫైర్ అయింది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కవులు, కళాకారులకు ఇవ్వాల్సిన అవార్డులన్నీ సినిమా వాళ్ళు పంచుకుంటున్నారు అన్నట్టు రాసుకొచ్చింది. కానీ ఆమెకి నిజంగానే తెలియదో లేకుంటే తెలిసే అన్నదో తెలియదు కానీ గద్దర్లో విప్లవ రచయితల సంఘం, జననాట్య మండలి, నక్సలైట్ పార్టీ సభ్యత్వం ఇవన్నీ నాణానికి ఒకవైపు మాత్రమే. ఆయనలో ఇంకా చాలా షేడ్స్ ఉన్నాయి. ఆయన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, బ్యాంక్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యి కెనరా బ్యాంక్ లో క్లర్క్ గా కూడా పనిచేసిండు. ఆయన కవి, పది సినిమాల వరకు ఆయన పాటలు రాసిండు. ఎంత నిడివి అన్నది పక్కన పెడితే ఓ నాలుగైదు సినిమాల్లో డైరెక్ట్ గా నటించిండు కూడా. రంగుల కళ, మా భూమి, జైబోలో తెలంగాణ ఇట్లాంటి సినిమాలలో నటించిండు. అంతెందుకు, రెండు వేల పదహారులో వచ్చిన దండకారణ్యం అనే సినిమాలో కూడా నటించిండు. రెండు వేల ఇరవైలో చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ సినిమాలో కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిండు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నేపథ్యంలో వచ్చిన ఉక్కు సత్యాగ్రహం అనే సినిమాలో కూడా నటించిండు. మరి ఇంకా గద్దర్కు సినిమాకు సంబంధం ఏంటి అనే ప్రశ్నకు ఆస్కారం ఎక్కడుంది? సినిమా రంగంతో గద్దర్కు ప్రత్యక్ష సంబంధం ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సినిమా అవార్డులకు గద్దర్ అనే పేరు పెట్టిర్రు. సినిమాలకు గద్దర్కు సంబంధం ఏంటి అంటే అదే ఓ పిచ్చివాదనే అవుతుంది తప్ప మరోటి కాదు.